ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో దూసుకువెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వేదికగా భారీగా పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రైవేట్ రంగ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రభుత్వంతో ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నాయి. విశాఖ కేంద్రంగా ప్రముఖ IT దిగ్గజ సంస్థ అయినటువంటి గూగుల్ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. అలాగే సిఫీ డేటా సెంటర్ రాబోతుంది, టీసీఎస్ డేటా సెంటర్ కూడా అక్కడ వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు విశాఖ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో విశాఖలో real estate కూడా పుంజుకుంటుందని, ఒకవేళ విశాఖ real estate పరంగా గనక పుంజుకుంటే అది హైదరాబాద్ మీద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వార్తలు వస్తున్న క్రమంలో వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ real estate expert Nanduri Ravikumar గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
real estate రంగం పరంగా విశాఖ గనక పుంజుకుంటే ఆ ప్రభావం భారీగా హైదరాబాద్ మీద పడవచ్చు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
మీరు విశాఖలో real estate రంగము పుంజుకుంటే అంటున్నారు, కానీ నా ఉద్దేశంలో ఆల్రెడీ అమరావతిలో పుంజుకుంది.
ఓకే.
అమరావతిలో పుంజుకుని అమరావతిలో రేట్లు ఆల్రెడీ పాత అంటే మన 2019 రేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రేట్స్కి వచ్చేసింది. ఎందుకంటే 2019 నుంచి 24కి ఆ అమరావతిలో ప్రోగ్రెస్ లేకపోబట్టి, అక్కడ ప్రభుత్వం వేరే ప్రభుత్వం ఉండటం బట్టి రేట్లు తగ్గాయి. కానీ ఇవాళ మళ్ళీ 2019 రేట్స్కి వచ్చేసింది. అంటే మళ్ళీ ఆ రేట్స్ పై పీక్ రేట్స్కి వచ్చేసాయి. ఇవాళ మీకు
అంటే అమరావతి ఇప్పుడు క్యాపిటల్ రీజన్ కాబట్టి నిజంగా అక్కడ real estate పెరుగుతుందనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు.
పెరిగింది, ఆల్రెడీ పెరిగింది.
కానీ విశాఖ వేదిక
వస్తున్నా అక్కడికే వస్తున్నా. ఆల్రెడీ ఆ ప్రభావం పెరిగిన దాని ప్రభావం అక్కడ పెట్టుబడులు పెట్టడం, ఆ పెట్టుబడులు పెట్టడం వల్ల ఆల్రెడీ ఇక్కడి నుంచి ఉపసంహరించుకుని అక్కడ పెట్టుబడి పెట్టారు.
ఎగ్జాక్ట్లీ.
తెలంగాణకి ఈ రోజున స్తబ్దతతో ఉన్నాయి రేట్లు, ఈ రోజున మార్కెట్ పుంజుకోవట్లేదు అని అంటే one of the reasons is this. Already we are affected. Okay, అది అమరావతి దెబ్బ అయిపోయింది, దెబ్బ మీద దెబ్బ వైజాగ్.
ఓకే.
అది ఎందుకు? మీరు చెప్పిన డేటా సెంటర్స్ ఇక్కడ ఉన్నాయి. మనకి అమెజాన్ డేటా సెంటర్ ఉంది, మనకి కొన్ని కొన్ని డేటా సెంటర్స్ చాలానే వస్తున్నాయి, జీసీసీలు కూడా వస్తున్నాయి, ఇప్పుడు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ కూడా అవి కూడా వస్తున్నాయి ఇక్కడికి మనకి. కానీ అక్కడ రాబోతున్నటువంటి పెట్టుబడి అండ్ గూగుల్ వాడికి first time outside US biggest largest data center is going to be in Vizag.
1,38,000 కోట్ల రూపాయల పెట్టుబడిని అక్కడ కేంద్రంగా పెట్టబోతున్నారు.
పెట్టబోతుంది ఒకే ఒక సంస్థ. అండ్ అది that is going to happen in the coming 3 years. And అక్కడ ఆల్రెడీ వాళ్ళకు మూడు ప్లేసెస్ చూపించారు. మూడు ప్లేసెస్ లో అది రాస్తుంది. మూడు ప్లేసెస్ లో బోర్డ్స్, సైన్ బోర్డ్స్ తో సహా పెట్టడం జరిగింది.
అవును.
సో it's a reality, అంటే it's going to happen. ఎవరేమన్నా it's going to happen. అయితే ఏంటంటే వీళ్ళు డేటా సెంటర్స్ పెట్టడం బట్టి వాటర్ కన్జంప్షన్ చాలా ఎక్కువైపోతుంది, వాటర్ స్కేర్సిటీ వస్తుంది, సిటీ కాస్ట్లీ అయిపోతుంది. ఇవన్నీ గొడవలన్నీ వేరే గొడవలు పెట్టినప్పటికీ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ కమిట్ అయిపోయింది, గూగుల్ వాళ్ళు కమిట్ అయ్యారు కాబట్టి ఇది డెఫినెట్గా నిజం కాబోతుంది. ఇది ఒక ప్రాబ్లం. రెండోది, ఇప్పుడు ఎప్పుడైతే గూగుల్ వచ్చారో మీరు అన్నట్టుగా చిన్నవి మన సంస్థలన్నీ కూడా, భారతీయ సంస్థలు టీసీఎస్ కానీ, ఇప్పుడు ఇన్ఫోసిస్ కానీ, కాగ్నిజెంట్ మళ్ళీ యూఎస్ బేస్డ్, వీళ్ళు కూడా అక్కడ చిన్న చిన్న అవుట్లెట్స్ వాళ్ళు కూడా ప్లాన్ చేశారు.
కాగ్నిజెంట్ రాబోతుంది.
చిన్న చిన్న అంటే ఆయనతో వాటితో పోలిస్తే ఇది చిన్నది, అంతేగా that itself is very big. So employment generation, IT generation, IT hub, IT క్యాపిటల్గా వైజాగ్ మారుతుంది.
ఓకే.
అండ్ వైజాగ్కి ఆ మారటానికి కారణం ఏంటంటే దానికి ఉన్నటువంటి నేచర్ ఏదైతే ఉందో, ప్రకృతి ఏదైతే ఉందో, అది సంథింగ్ we can't even, అంటే మనం అటెంప్ట్ చేయలేం, సాహసం అనమాట అది.
ఇమాజిన్.
మన అంత చక్కటి అందమైనటువంటి ప్రదేశం అది, మీరు నేను వర్ణించలేము అనమాట. మనకు పదజాలం లేదు అలాంటి వర్ణించడానికి. ఆ సిల్వర్ బీచ్, గోల్డెన్ బీచ్, ఆ కైండ్ ఆఫ్ ఉన్నవే ఇప్పుడు ఉన్నవి మహాలక్ష్మి టెంపుల్ దగ్గర, వైజాగ్ జనం సెంటర్ దగ్గర వాటికి ఉన్నటువంటి వాటి. సో అలాంటి ప్లేసెస్ చూసి అట్రాక్ట్ అయ్యి ఫారెన్ ఇన్వెస్టర్స్ అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆ క్లైమేట్కి ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆ ప్లేస్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకున్నారు. ఈ అన్నిటికంటే మించి మీరు ఒక పేరు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు. ఓకే, ఆయన విజనరీ, ప్రూవెన్. దీనికి నేను మీరు చెప్పే ప్రూవెన్ ఆల్రెడీ. ఆయన వల్లే కదా ఇవాళ మనకి హైటెక్ సిటీ ఇంత చక్కగా బాగా డెవలప్ అయింది. బ్లూ ప్రింట్ అయింది, మిగతా వాడు వచ్చిన వాడు కూడా దాన్ని ఫాలో అయ్యారు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం సేఫ్గా. సో అదే విధంగా ఇప్పుడు ఆయన అక్కడ ఉండి బ్లూ ప్రింటే కాదు, ఆల్రెడీ రూపుదాల్చేలాగా చేయటం అండ్ చక్కగా చేతికి అందొచ్చాడు. తండ్రిని మించిన తనయుడు నన్ను అడిగితే చాలా ఫోకస్డ్గా పనిచేస్తున్నాడు. And he is working only for the IT industry development, IT ఈ ఏరియానే ఆయన చూసుకో, IT minister కాబట్టి అంతవరకే పరిమితం అయిపోయాయి.
ఎగ్జాక్ట్లీ. అసలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అంటే 18 నెలలుగా వస్తుంది.
అవును,
ఈ 18 నెలల కాలంలోనే భాగస్వామ్య సదస్సు ద్వారా కానివ్వండి, లేదంటే ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల ద్వారా మొత్తంగా 20 లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడుల రూపంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చాయంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలు ఏ రకంగా మారబోతుంది అనే దానికి దీన్ని ఉదాహరణగా తీసుకోవచ్చు కదా.
కరెక్ట్. మీరు చెప్పిన పెట్టుబడులు ఎందుకంటే అవన్నీ మనము ఒక IT రంగంలో నేను లోకేష్ బాబు గురించి చెప్తున్నాను తప్పితే, మీరు చెప్పిన పెట్టుబడులు ఎక్కడైతే సీ కోస్ట్ ఉందో, సీ కోస్ట్ అంతటా కూడా అండ్ టూరిజం 25 ప్లేసెస్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఇప్పుడు మనకి ఋషికొండ ఇవన్నీ ఉన్నాయి కదా, they are turning out to be tourist place now.
అవును.
మనకి సింహాచలం ఉంది కదా, సింహాచలాన్ని పూర్తిగా మాడిఫై చేస్తున్నారు.
అవును.
అరకు వ్యాలీ ఉంది కదా, లంబసింగి ఉంది కదా, అసలు ఆ ప్లేసెస్ అన్ని కూడా ఇంటర్నేషనల్ మ్యాప్ లోకి వెళ్ళబోతున్నాయి. అంటే ఈ విధమైన
అరకు కాఫీకే ఇంటర్నేషనల్ స్థాయి గుర్తింపు అయితే వస్తుంది.
వచ్చింది. సో ఈ విధంగా వీటి 18 మంత్స్లోనే ఈ విధంగా ట్రాన్స్ఫార్మ్ అయింది. ఇంకా బ్యాలెన్స్ మనకి ఇంకా 3.5 ఇయర్స్ ఉంది. ఈ 3.5 ఇయర్స్లో ఖచ్చితంగా అట్లీస్ట్ గురుకుల్ డేటా సెంటర్ ఒక షేప్ తీసుకుంటుంది. సో డెఫినెట్గా మీరు అన్నదానికి ఎప్పుడైతే ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ ఉంటుందో, ఎక్కడైతే new employment, already employment job ఉంది, వాడికి ప్రమోషన్ రావటం అది వేరే విషయం. ఫ్రెష్గా న్యూగా న్యూ రిక్రూట్స్ క్యాంపస్కి వాటికి ఎవరికైతే అవకాశం ఉందో అక్కడ ఖచ్చితంగా మనీ మైగ్రేట్ అవుతుంది.
ఓకే.
మనీ మైగ్రేషన్ ఫస్ట్ పెడుతుంది, వెనకాత జనాల మైగ్రేషన్ వస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. నా దగ్గర ఉన్న డేటా ప్రకారం కూడా ఆల్రెడీ అక్కడ చాలామంది ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వచ్చి చాలామంది చేస్తున్నారు. దీనికి గూగుల్ డేటా సెంటర్ ఏరియాస్లో మొత్తం ఇటు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మొదలుకొని అక్కడ దాకా ఏదైతే మనకి ఆనందపురం చూపించారు కదా, ఆనందపురం దాకా ఆ ఏరియా, తుర్లవాడ, ఈ ఏరియాస్ అంతా కూడా ఇప్పుడు మీకు ఆల్రెడీ రేట్లు పెరిగాయి.
ఆనందపురం, తుర్లవాడ.
అండ్ ఇన్వెస్టర్స్ అంటే ఏంటి, వాడు తెలంగాణలో ఇన్వెస్ట్ చేయాలా, ఆంధ్రాలో ఇన్వెస్ట్ చేయాలా, బాంబేలో, గోవాలో, దుబాయ్లో. తెలుగువాడు దుబాయ్లో చాలా మంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. నేను మొన్న దుబాయ్ వెళ్ళి చూసి వచ్చాను, మొన్న 3 రోజులు నేను కూడా దుబాయ్ వెళ్ళి వచ్చాను వాడు ఇన్వైట్ మీద. So it's different, all together different concept అనమాట. 1-1%కే మనం అక్కడ ఇల్లు ఓన్ చేయొచ్చు, ఓన్లీ 1% కట్టి మనకు వస్తుంటుంది ఇల్లు. ఆ విధంగా మనకి తెలుగు వాళ్ళ గురించి నేను మాట్లాడి వాళ్ళకి చెప్పే 3 days మనకి ఫ్రీ స్టే ఇస్తాను చూపించడానికి దుబాయ్లో.
ఓకే.
సో ఇప్పుడు ఆంధ్రాలో, ఇప్పుడు వైజాగ్లో మనకి ఇప్పుడు చాలామంది తెలంగాణ వాళ్ళు వైజాగ్కి వెళ్ళి, అంటే ఏంటి, తెలంగాణలో పుట్టి పెరిగి రూటెడ్గా ఉన్న వాళ్ళు కూడా they are going to Vizag. Andhra వాళ్ళు ఆంధ్రాకి వెళ్ళిపోవడం కాదు ఇక్కడ, బాగా క్లియర్గా చెప్తున్నాను మీకు. తెలంగాణలో పుట్టి పెరిగి ఇక్కడ ఇది, ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్టర్స్, వాళ్ళకి ఈ ప్రాంతాలతోటి బంధం లేదు, ఓన్లీ బంధం ఎక్కడ నాకు వస్తుంది, ఆర్ఓఐ ఎక్కడ, అక్కడ వాళ్ళు ఉంటారు, అంతేనా?
అభివృద్ధి జరుగుతున్న చోట.
సో అందువల్ల ఖచ్చితంగా అది అక్కడ విజిబుల్గా కనిపిస్తుంది కాబట్టి విజిబుల్. ఇక్కడ మనది ఇంకా రూపం దాల్చాల, కార్యరూపం దాల్చి గ్రౌండ్ లెవెల్లో యాక్టివిటీ కనిపిస్తే అప్పుడు మీరన్న కంపారిజన్లు ఏమైనా రావచ్చు. కానీ ప్రస్తుతం అయితే చాలా మటుకు ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు వైజాగ్ వైపే మొగ్గు చూపిస్తున్నారు.
ఓకే.
నేనైతే అది నిస్సందేహంగా మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. అంటే ఫ్యూచర్లో ఎఫెక్ట్ పడుతుంది కాదు, ఆల్రెడీ ఎఫెక్ట్ పడింది అని నేను చెప్తున్నాను మీకు. అమరావతి పడింది దెబ్బ, అది లాస్ట్ ఇయర్ పడింది. ఇప్పుడు ఈ ఇయర్ ఈ వైజాగ్
భారీగా దెబ్బ కొట్టింది అంటారు.
భారీగా దెబ్బ కొట్టింది. పెడుతున్నారు రియల్టర్స్ అంతా కూడా చాలా మటుకు అక్కడ వ్యాపారం చేసుకోవాలి కదండి, మళ్ళీ వెనక్కి రావచ్చు, అది వేరే విషయం. బిజినెస్ పరంగా, బిజినెస్ దృష్ట్యా చాలా మంది అటువైపు వెళ్ళటం జరుగుతుంది Vizag.
Okay sir, thank you so much.
Thank you.